హాయ్ అండి, welcome to Kavitha daily life. తెల్లవారుజామునే లేచి హాట్ వాటర్ అయితే తాగేసాను. తాగేసిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకుని పూజ అయితే చేసుకున్నానండి. నేను ముగ్గు అయితే రాత్రిపూట వేసేసుకుంటాను. దానికైతే రెండు కారణాలు ఉన్నాయి. రాత్రిపూట వేసుకోవడం వల్ల మనకి పని తొందరగా అయినట్టు ఉంటుంది ఉదయం పూట. రెండో కారణం ఏంటంటే ఉదయం పూట వేస్తే ఆ ముగ్గును మా అబ్బాయి నా వంక చూసి మరి తొక్కేస్తాడు. ఇంక తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసుకున్నాను. బట్టలన్నీ కూడా నేను సాయంత్రం ఉతికేసుకున్నాను. బయటైతే బాగా మంచుగా ఉందండి. అదేంటోనండి, శీతాకాలం అస్సలు లేకబుద్ధి కాదు. లేకపోతేనేమో మనకి పిల్లలతో పని కాదు. ఉదయమేనేమో తొందరగా ఎండ రాదు, సాయంత్రమేమో తొందరగా పొద్దుపోద్ది. అసలు టైం ఎలా అవుతుందో కూడా మనకి తెలియనే తెలీదు, తొందరగా అయిపోద్ది. ఇక మా వాడైతే బ్రష్ ఎట్టు కూర్చున్నాడు. చాలాసేపు అమ్మ చేపి అన్నాడు. నేను చేయించను అన్నానని చక్కగా పేటేసి కూర్చుని బ్రష్ అయితే చేసుకుంటున్నాడు. పిల్లలు రాత్రి కరాటే క్లాస్ నుండి వచ్చేటప్పటికి కొద్దిగా లేట్ అయిందండి. అక్కడ వర్కౌట్ బాగా చేయిస్తారు. ఇంకా వస్తువులకు బాగా అలసిపోయారు. ఇంకా వచ్చి స్నానం చేసేసి భోజనం చేసేసి అయితే పడుకుండిపోయారు. నేను ఒకవేళ లేట్ అయినా కూడా రాత్రిపూట వర్క్లు అయితే రాయిపించనండి, నిద్ర డిస్టర్బ్ అయిపోయిద్దని. ఇంక ఉదయం పూటే రాసుకోమంటాను. ఇంక మా వాడైతే రాసుకుంటా అమ్మ టిఫిన్ తినిపించమని అడిగాడు. నేనైతే ఆడ అలా రాసుకుంటా ఉంటుంటే నేనైతే టిఫిన్ తినిపిస్తున్నాను. ఇడ్లీలోకి అయితే అల్లం పచ్చడి చేసానండి. అల్లం పచ్చడి కొంచెం ఘాటుగా ఉంది. పిల్లలిద్దరూ కూడా తినలేదు. ఇంకా చేసుకున్న పచ్చడి అంతా నేనే తిన్నాను. నేనేమో అల్లం మంచిది కదా అని అప్పుడప్పుడు అల్లం పచ్చడి కూడా చేస్తాను. ఇప్పుడు పిల్లలని కొంచెం కారం ఎక్కువైనా తినలేకపోతున్నారు. ఇంక వాడు అలా రాసుకుంటేనే నాకైతే కరాటే క్లాస్లో జరిగిన కబుర్లన్నీ చెప్తూ ఉంటాడు. వాళ్ళు ఎలా చేస్తారు, వీళ్ళు అలా చేశారు, మాకు మళ్ళీ కాంపిటీషన్ ఉంటుంది, అవన్నీ చెప్తూ ఉంటుంటే నేను ఓ కొడతా తినిపిస్తున్నాను. ఇంకా బయట కాసేపు రాసాడు, బయట బోరు కూడా అయింది. ఇంక లోపలికి వచ్చి కూర్చుని వర్క్లు అయితే రాస్తున్నాడు. చూసారా ఎంత ఇంట్రెస్ట్గా రాస్తున్నాడు. ఇక మా వాడికైతే ప్యాకెట్ దొరికిందండి. మరి ఈ ప్యాకెట్ ఎలా వచ్చిందో నాకు తెలీదు. ఇంకా ఆ ప్యాకెట్ అయితే నేను స్నాక్స్ కింద పెట్టుకుంటాను అంటున్నాడు. నేను చూడలేదండి, లేకపోతే పొద్దున్నే బయట పడేసేదాన్ని. చూసారా ఎలా ఎక్కిరిస్తున్నాడు నన్ను. ఇంకా పిల్లలు వెళ్ళేటప్పటికైతే ఇల్లు చూసారా ఎలా ఉందో. ఇంక దాన్ని అంతా నీట్గా సదిరేసాను. సదిరేసుకున్న తర్వాత నేను ఈ మొక్కనైతే నర్సరీ నుండి తీసుకొచ్చానండి. తులసి మొక్కలతో పాటు ఇది కూడా తీసుకున్నాను. ఈ మొక్క స్పెషాలిటీ ఏంటంటే గ్రీన్ కలర్ ఆకు ఉంటుందండి. మనం లోపల పెట్టుకుంటాం కదా, ఆ గ్రీన్ కలర్ ఆకు కాస్త ఉండగా ఉండగా డార్క్ పింక్ కలర్లోకి అయితే వచ్చేస్తుంది. నేను తీసుకొచ్చేటప్పటికి పైన ఆకు అయితే గ్రీన్ కలర్లో ఉండేదండి. అది ఇప్పుడైతే పింక్ కలర్లోకి వస్తుంది, లైట్ పింక్లోకి వస్తుంది ఫస్ట్, తర్వాత డార్క్ పింక్లోకి అయితే మారిపోద్ది. చూస్తుంటే ప్లాస్టిక్ దానిలాగా ఉంది, కాదండి ఇది మామూలు మొక్కే. అది ఇంకా పెద్దది అవుతుందండి, కుండీ మనం మార్చుకోవచ్చు, షోకి అయితే బాగుంటుంది. నిన్న సాయంత్రం అయితే నేను 3 డ్రెస్సులు కట్ చేశానండి. ఈ 3 కూడా నా డ్రెస్సులే అండి. నేను ఎక్కువగా సిల్కీ అయితే ప్రిపేర్ చేయను, కాటన్ అయితే కొంచెం కంఫర్టబుల్గా ఉంటాయి, వేసుకోవడానికి కూడా బాగుంటాయి అని అయితే నేను కాటన్ ఎక్కువ తీసుకుంటాను. ఇంకా ఆ డ్రెస్ అయితే కుడుతున్నాను నేను. చాలామంది మిషన్ కుడుతుంటే ఏదో చిన్న చూపు కింద అనుకుంటారు. నాకైతే అందులో తప్పేమీ అనిపించదండి. మిషన్ నేర్చుకుంటే మన చేతిలో పని అనేది ఉంటుంది కదండి, నేర్చుకోవడం అయితే తప్పేం కాదు కదా. నా డ్రెస్కి అయితే కొంచెం డిజైన్ అయితే వచ్చింది. నేను ఆ డిజైన్ తీయకుండానే నా డ్రెస్కి సరి చేసి కుట్టుకుంటున్నాను. చాలామంది ఈ డిజైన్ ఇష్టపడరు, కానీ అది వేసుకుంటేనండి మనకి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఇంకా అటు ఇటు జరగకుండా పిన్నులు పెట్టి కుట్టేసుకున్నాం అనుకోండి, కొంచెం జరగకుండా ఉంటుంది. దానిపైన ఇంకా స్టిచ్ చేసుకుని ఇంకా దాన్ని అయితే ముక్క తిప్పేసుకుంటున్నాను నేను. రౌండ్ మెడ కాబట్టి మనం కట్స్ అయితే పెట్టుకోవాలి. కట్స్ పెట్టుకుంటే రౌండ్ నీట్గా అయితే వస్తుంది. ఇంకా ఎలా తిప్పేసుకుంటే అయిపోద్దండి. డ్రెస్ అయితే చాలా తొందరగా అయిపోద్దండి. మనకి ఆల్మోస్ట్ ఒక గంటలో అయితే టాప్ కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిషన్ నేర్చుకోవాలంటే ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేదండి. మన చేతిలో మొబైల్ ఉంటే సరిపోద్ది. కొద్దిగా మైండ్ పెట్టగలిగిన వాళ్ళైతే యూట్యూబ్లో చూసి నేర్చేసుకోవచ్చు. మిషన్ ఒకటే కాదండి, ఇప్పుడు చాలా వర్కులు యూట్యూబ్లో చూసి నేర్చుకోవచ్చు. మనం చాలా వివరంగా అయితే చెప్తున్నారు. ఇదివరకు ఏదైనా నేర్చుకోవాలంటే మనం బయటికి వెళ్ళాలి, మనీ పెట్టాలి అని ఒక ఆలోచన అయితే ఉండొచ్చు. కానీ ఇప్పుడు చాలా సింపుల్ అండి. మన ఇంట్లో ఉండునే చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు. ప్రతి డౌటు కూడా ఎవరిని అడిగినా కూడా క్లారిఫై చేస్తారు. ఇక కట్స్ కూడా కుట్టేసానండి. కట్స్ కలర్ ఒకటే కలర్ దారం వల్ల మీకు అంత నీట్గా కనిపించట్లేదు, కానీ కట్స్ కూడా చాలా నీట్గా వస్తాయండి. మనం కుట్టుకునే విధానం బట్టే ఉంటుంది. నేను 2 టాప్స్ అయితే కుట్టానండి. 2 టాప్స్ ఒక ప్యాంట్ అయితే కుట్టేశాను ఈ టైంలో. టాప్స్ చూసారు ఎంత బాగా వచ్చినాయో, రెడీమేడ్ స్టైల్లో వచ్చినాయి. ఆ డిజైను ఉండబట్టి ఆ టాప్కి లుక్ అయితే వచ్చింది.
ప్యాంట్ ఏమో పటియాలా టైప్ ఉంటుందండి. అది మామూలు ప్యాంటు కాదు, పటియాలా ప్యాంటు కాదు, రెండిట్లకి మధ్యలో ఉంటుంది. నేనైతే అలాగే కుట్టుకుంటాను. నాకు ఏ విధంగా అయితే బాగుంటుందో అదే విధంగా అయితే నేను స్టిచ్ చేసుకుంటాను. ఇంకా పిల్లలు వచ్చే టైంకి వంట చేయాలని ఇంకా ఇంట్లో బంగాళదుంపలు ఉంటే అవి అయితే కట్ చేసేసాను. ఉల్లిపాయలు ఏమో సిరుకుల్లా చేసుకున్నానండి. సిరుకుల్లా అయితే మనకి కొద్దిగా ఓటైతే బాగా కలిసినట్టు ఉంటుంది. ముందుగా బంగాళదుంప ముక్కలను అయితే వేయించేసుకోండి. ఇలా ముందుగా వేయించుకుని వండుకోవడం వల్ల కూర టేస్ట్ అయితే బాగుంటుంది. మా అమ్మ ఇలాగే వండుతుందండి, అందుకే నేను ఇలాగే వండుతాను. చాలా మటుకు నా వంటలన్నీ మా అత్తయ్య గారిని మా అమ్మని రెండు మిక్స్ అయిపోయి ఉంటాయి. అటు కొంచెం ఇటు కొంచెం నేర్చుకున్నాను. నాకు పెళ్ళికి ముందు అయితే ఏమీ రావు. వంట కాదు కదా, కనీసం పాలు కూడా నేను కాచి ఉండను ఎప్పుడుని. పెళ్ళైన తర్వాతే ఇంకా ఆల్మోస్ట్ అన్నీ నేర్చుకున్నాను. నేను వంట పిల్లలు వచ్చే టైంకే చేస్తానండి. ఎందుకంటే నాకు ఉదయం పూట క్యారేజీలు ఏమి ఉండవు. పిల్లలు స్కూల్ దగ్గరే కాబట్టి ఇంటికైతే వచ్చేస్తారు. ఇంకా వాళ్ళు కొంచెం వేడివేడిగా తింటారని వచ్చే టైంకి వండుతాను. స్కూల్ దగ్గరే కాబట్టి మా బావలు తీసుకొచ్చేస్తాడు. ఇవాళ టాప్స్ కుట్టిన వాళ్ళని కొద్దిగా లేట్ అయిందండి వండటం. పిల్లలు కూడా ఇంటికి వచ్చేసారు కానివ్వండి, నాకు ఇంకా కూర అయితే ఉడకలేదు, అన్నం వండేసాను. ఇక పిల్లలకి ఇవాళ అయితే స్కూల్లో ఆర్ట్ కాంపిటీషన్, డ్రాయింగ్ కాంపిటీషన్ జరిగిందంట. మా వాడేమో ఇది వేసుకుని వచ్చాడు, వాడికి ప్రైజ్ రాలేదంట. దానికి బాగా ఫీల్ అయిపోయాడు. ఇంకా సేపు అయితే నాకు ఆ సతాయింపు సరిపోయింది. ఈలోపు కూర అయితే ఉడికిపోయిందండి. చూసారా కూర ఎంత బాగా వచ్చిందో. నేనైతే ఇందులో మసాలా ఏమీ వేయలేదు, వెల్లుల్లిపాయ జీలకర్ర మాత్రం వేసాను. ఇంకా తినేసిన తర్వాత పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారండి. స్కూల్కి వెళ్ళిపోయాక ఇంకా ఒక టాపుని 2 ప్యాంట్లు మిగిలినాయి కదా, ఇంకా అవైతే కుట్టేద్దామని మళ్ళీ మిషన్ దగ్గరికి వస్తాను నేను. ఇంకా పటియాలా ప్యాంట్ అన్నాను కదండి, అదైతే కుడుతున్నాను. నా ప్యాంట్లు అని చెప్పి పటియాలా ప్యాంట్ లాగా ఉండవు, అలా మామూలు ప్యాంట్లు లాగా ఉండవు. ఇటు నాకు వచ్చిన వర్కే కాబట్టి నాకు నచ్చినట్టయితే నేను కుట్టేసుకుంటాను. పని చేసుకోవడానికి సులువుగా ఉంటుందని నేనైతే కొంచెం సులువుగా ఉండేటట్టు అయితే కుట్టుకుంటూ ఉంటాను ప్యాంటు. ప్యాంటు కూడా చాలా సులువండి అసలు. అవి ఒక అరగంటలో మన ప్యాంటు కుట్టేసుకోవచ్చు వచ్చినట్టయితే. ఇక హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటున్నాను.
ఎప్పుడు కూడా మనం మిషన్ కుట్టాలనుకోండి, మన దగ్గర ఎలాంటి స్కేళ్ళు కూడా ఉండాలండి. స్కేల్ ఉంటే మనకి పని అయితే తొందరగా అయిపోద్ది. ఈ ఎల్ స్కేల్ అయితే నేను ఆన్లైన్లో తీసుకున్నాను, చాలా బాగా ఉపయోగపడిద్దండి అసలని. మనకి స్ట్రైటు అనేవి రాకుండా ఉంటాయి కదా ఎక్కువగాను. ఎంత ఎక్స్పర్ట్స్కైనా కొంచెం పక్కకి వెళ్తూ ఉంటుంది చెయ్య. అలా కాకుండా మనం ఇలాంటిది స్కేల్ తీసుకున్నాం అనుకోండి, కొంచెం పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం బొటిక్స్లో కానీ ఎక్కడైనా సరే వాళ్ళు కూడా ఇలాంటివి వాడతారండి. కట్ చేయడానికి కూడా బాగుంటుంది, మనకు పర్ఫెక్ట్గా వచ్చింది కటింగు. నేనైతే హ్యాండ్ కట్ చేస్తున్నాను. మనం డ్రెస్కి కూడా హ్యాండ్కి లోతే తీసుకోవాలండి. హ్యాండ్ లోతే తీసుకుంటేనే చంకలో ముడతలు అనేవి కొద్దిగా రాకుండా ఉంటాయి. నేనైతే హ్యాండ్ కట్ చేస్తున్నాను. హ్యాండ్ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఈసారి ఎప్పుడైనా ఎక్స్ప్లెయిన్ చేస్తాలేండి. దానికి మనం ఆర్మ్ రౌండ్ తగ్గట్టు చంక కింద తీసుకుంటే అండి అదైతే మనకి కొంచెం పర్ఫెక్ట్గా వస్తుంది. దానికి తగ్గ డౌన్ కూడా తీసుకోవాలి. ఈసారి ఎప్పుడైనా నేను కటింగ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా కట్ చేసేసి ప్యాంట్ అయితే కుట్టేస్తున్నాను. నేను ముందుగా హ్యాండ్స్ అయితే తీసుకోలేదు, ఎందుకంటే నాకు డ్రెస్ కుట్టేగా క్లాత్ ఎలా వస్తుందో చూసి, అతుకులు ఎలా పడతాయో చూసి దాన్ని బట్టి కట్ చేద్దామని అయితే ఆగాను నేను. ప్యాంట్ అయితే ఇంక స్టిచ్ చేసేస్తున్నాను. నేనైతే ఏ కొద్దిగా టైం అన్నా కూడా అస్సలు వేస్ట్గానే ఉండండి. ఏదో ఒక పనన్నా చేస్తాను, లేకపోతే ఏదోటైనా నేర్చుకుంటాను. అంతేగాని టైం అయితే వేస్ట్ కానివ్వను. ఎందుకంటే మనకి గడిచిపోయిన సమయం అయితే తిరిగి రాదు. మనం ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అందులోకి టైం అయితే చాలా స్పీడ్గా తిరిగేస్తుంది. నాకే అనిపిస్తుంది కాలం అయితే కొంచెం తొందరగా వెళ్ళిపోతుందేమో అని అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. పిల్లలు స్కూల్కి నుండి వచ్చేటప్పటికి ఇంకా 4:30కి అయితే వస్తారండి. నాకైతే ఇవైతే 3 అవుతుల కల్లా మొత్తం అయిపోయినాయి. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా నేను పిల్లలకి స్నాక్స్ ఏదైనా ఉంటే ప్రిపేర్ చేసేసుకుంటాను. ప్రిపేర్ చేసేసుకుని వాళ్ళు వచ్చే టైంకి మళ్ళీ నాకు మొత్తం పని అంతా చేసేసుకుంటాను. చేసేసుకుని పిల్లలతో మళ్ళీ ఒక గంట కాసేపు సమయం అయితే కేటాయిస్తాను. నాకు ఎంత పనున్నా, నేను ఎన్ని పనులు చేసుకున్నా పిల్లలకైతే కొంచెం సమయం అయితే కేటాయించుకుంటాను. ఎందుకంటే అండి మనం ఇవ్వాల్సింది పిల్లలకి సమయమే కదండి. వాళ్ళే ఆ టైంలో మనకి ఏదైనా చెప్పుకోవడానికి ప్రయత్నిస్తారు. మనం ఆ సమయం ఇవ్వకుండా మనం పిల్లలు వచ్చే టైంకి పనులు చేసుకుంటా ఉన్నాం అనుకోండి, వాళ్ళకి మనకి బాండింగ్ అనేది ఉండదని నేనైతే అనుకుంటాను.
పిల్లలు ప్రతి విషయం అయితే తల్లితోనే షేర్ చేసుకోవాలనుకుంటారండి ఎక్కువ. మనం అలాంటి అవకాశం ఇచ్చామనుకోండి, మనం వాళ్ళకి టైం కేటాయించాలి. టైం కేటాయిస్తే మనకి వాళ్ళు చెప్పుకునే అవకాశాన్ని మనం ఇచ్చినట్టయితే ఉంటుందని నేను అనుకుంటాను. ప్యాంట్ అయితే కుడుతున్నానండి. అదేంటో నా మిషన్ కొద్దిగా దారం అత్తమాను తెగిపోతూ ఉంటుంది. నేను కుట్టినప్పుడే దిగిపోద్ది, నాకు అదే అనిపించింది. అదిగోండి ప్యాంట్ చూసారా ఎంత బాగా వచ్చిందో, లుక్ అయితే చాలా బాగుంది. మొత్తం 3 డ్రెస్సులు కుట్టేసానండి నేను. 3 అవుతులాగా నేను టార్గెట్ పెట్టుకున్నాను రాత్రే, నేను సాయంత్రానికల్లా 3 కుట్టేయాలని. మొత్తం 3 కూడా కుట్టేసుకున్నాను. చూసారా డ్రెస్సులు 3 కూడా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. ఏం లేదండి, కొద్దిగా టైము మనం మేనేజ్ చేసుకుంటే సరిపోద్ది, ఎవరైనా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలండి.